వెల్కమ్ టు న్యూస్ ఉత్తమ పార్లమెంటేరియన్ అవార్డు గ్రహీత మాజీ మంత్రివర్యులు స్వర్గీయ జైపాల్ రెడ్డి జయంతి సందర్భంగా హైదరాబాద్లోని నెక్లెస్ రోడ్డులో గల విగ్రహానికి ప్రభుత్వ పాలేరి ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఘనంగా నివాళులర్పించి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు

వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సాగతి భారతదేశంలో ఉత్తమ పార్లమెంటేగా తెలంగాణకు వన్నె తెచ్చినటువంటి పెద్దలు జయపాల్రెడ్డి గారి ఆత్మశాంతి చేకూర్చాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇలా ఆయన ఘనంగా నిర్వర్పించి ఆయన భారతదేశంలో అత్యుత్తమ పార్లమెంటుగా గర్వించదగ్గ స్థాయికి తీసుకొచ్చినటువంటి ఆయనకు ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సాధ్యూ ఆయన లేని లోటు ఇలా భారతదేశంలో కొత్త చెట్టుగా వస్తుంది కాబట్టి ఆయన అడుగు జాడల్లో ఆయన చూపిన మార్గంలో ఇంకా భారతదేశాన్ని ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఆయన ఇలా జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది థ్యాంక్ యూ